గైస్ ఫైనల్లీ అయితే మనం లొకేషన్ మెయిన్ లొకేషన్లోకి ఎంటర్ అయినాం. ఏయ్ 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 So guys welcome back to the channel Date with Ghost. ఇంకొక హాంటెడ్ లొకేషన్కి వచ్చిన, చిన్నది చాలా పెద్దది ఇది. అయితే నాకు ఈ ప్లేస్ గురించి అంత తెలియదు, బ్రో వాళ్ళని డైరెక్ట్గా కలిసిన చెప్తా అన్నారు నాకు. వీడియో ముందు నేను చెప్పిద్దామని నేను ఆగిన. చెప్పండి బ్రో ఈ ఇల్లు గురించి కొంచెం.
బ్రో ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ అవుతుంటాయి. మేము డైలీ క్రికెట్ ఆడడానికి వస్తాం మా- మామూలుగా మార్నింగ్ టైం.
ఉమ్,
ఇలాగే బ్రో టైల్స్ సౌండ్ కొంచెం కింద మీద పడినట్టు, ఏదో మూవ్ అవుతున్నట్టు కొంచెం అట్లా అనిపించి మేము త్రీ త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళిపోయాము ఇక్కడి నుంచి వెళ్ళి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అది
అలాగే ఒకసారి మార్నింగ్ టైం ఏదో సౌండ్ వస్తుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్ళి బ్యాన్ అయింది బ్రో.
క్లోజా?
ఎందుకంటే రీజన్ పర్సన్ చచ్చిపోయాడు ఇలా. అలానే పర్సన్ చనిపోయినప్పటి నుంచి వెళ్ళి సెక్యూరిటీ ఇట్లా వాళ్ళు భయపడ్డాడు, భయపడి ఇలా బ్యాన్ అయిపోయింది ఇది.
ఎవరు వస్తలేరు, భయపడుతున్నారు అంతా.
ఇదనమాట మ్యాటర్ గైస్. ఇదైతే మనం బ్రో చెప్పింది కదా, ఏదో చచ్చిపోవడం వల్ల పారానార్మల్ యాక్టివిటీస్, ఇంకా వీళ్ళపైన కూడా ఏమో టైల్స్ పడడం లేకపోతే ఇట్లా సౌండ్స్ వచ్చుడు చెప్పిన కదా, లోపల పోతే ఇట్లా అవ్వడం అయినా అని చెప్పేసి దానివల్ల మనం అయితే రోజు విజిట్ చేసినాం ఈ ప్లేస్ని. చూద్దాం గైస్, లోపలికి పోయినాక నేను వీడియో ఆన్ చేస్తా. సరే వీడియో చూసుకోండి. బిల్డింగ్ కూడా ఇగో ఇదంతా, ఇగో ఇదంతా బిల్డింగ్ అనమాట. ఇదంతా చూద్దాం, ఏమన్నా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేద్దాం మనం కూడా, మనం మనకి ఏమైనా యాక్టివిటీస్ అయితే చూస్తున్నాం కదా మనం రియల్ థ్రిల్ కోసం. అంటే గైస్ లోపల పోయినాక కెమెరా ఆన్ చేస్తా, ఇప్పుడు కలుద్దాం. అవి స్టాండ్ what అవి స్టాండ్ పట్టుకో. ఈ సెల్లార్ అనమాట గైస్. ఇదంతా ఇటు ఉందా బ్రో? ఇంకా ఇటు లోపల ఉందా లోపలికి? ఇంకా ఇది పైనకేనా మొత్తం? ఈ సెల్లార్ అనమాట. సెల్లార్ అయితే మనం పైన పోదాం ఒకసారి. ఏంటి సౌండ్ వచ్చింది బ్రో? సౌండ్ మాట్లాడాలా? ఏం మాట్లాడాలా? నువ్వు నన్ను భయపడుతున్నావు. మాట్లాడంటే నేనేం మాట్లాడుతున్నా? దీని గురించి మాట్లాడమంటున్నావా? లొకేషన్ ఎంతమంది బ్రో వాచ్మెన్? ఎంతమంది వాచ్మెన్? ఇంకెంతమంది వేసి ఇద్దరా?
ఒక దొంగతనం చేసిన
దొంగతనం చేసిన చచ్చిపోయింది.
పైన వెనక డివైడ్ అయిపోదాం అంటే ఇటు. ఆయిల్ ఆయిల్ లేదా ఏమనిపిస్తలేదా? నాకు అక్కడ సౌండ్ వచ్చింది ఫస్ట్ మెట్లకి దగ్గర.
వచ్చింది వచ్చింది.
వినపడలేదా? ఏం ఎంటికలు ఇవి? ఇవి మనుషుల ఎంటికలు లెక్క ఉన్నాయి గాయ్స్. ఇది బ్లాక్ మ్యాజిక్ చేస్తారు అప్పుడు ఏమైనా బ్లాక్ మ్యాజిక్ అట్లాంటివి నడుస్తాయా? తెలియదా మీకంతా ఐడియా లేదు. ఏమో మరి ఏమో దీనివి ఇంటికి
మనుషులేనే అనుకో.
మనుషులే కదా. ఇంట్రెస్టింగ్ ఉన్నా నేను కూడా. ఏమైంది?
లోపలనే ఉంటాయి.
చూడండి
ఇటు సైడ్ ఎక్కువ ఉండవు. లోపల అయితే సౌండ్ వినిపిస్తుంది.
పైన
ఆహా, ఈడ కాదు, అటు
లోపల
ఇంకా లోపల
సైడ్ సౌండ్ వినిపిస్తుంది.
సినిమా షూటింగ్ చేయొచ్చు బ్రో లోపల, అంత పెద్ద జంగల్ ఉంది అది. ఏడో బ్లర్ అవుతుంది అబ్బి అప్పటి నుంచి. అంతేనా బ్రో? ఇది పైన పోదామా? ఇటు నుంచి ఉందా ఎంట్రీ? ఇవేనా మెట్లు? టార్చ్ బంద్ చేయాలండి అన్న. నువ్వేనా బ్రో? చల్లగా అయిపోయింది పానం. నేను ఏంది చూస్తున్నట్టు పాము పాము ఏమన్నా ఉందేమో అనుకుంటున్నా. గైస్ ఫైనల్లీ అయితే మనం లొకేషన్ మెయిన్ లొకేషన్లోకి ఎంట్రీ అయినాం. మన వాళ్ళకి ఏడైతే కనబడ్డదో అదే లొకేషన్లోకి ఎంట్రీ అయినాం మనం.
ఇదేంటి
ఏంటి బాబు అది?
అన్నీ
ఏంటి బాబు నువ్వు జుట్టు అనుకున్నావా?
అదే అనుకున్నాను. ఇదేంటి?
Guys guys fifteen minutes దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఎటు ఇప్పుడు ఎటే కదా, ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది వచ్చి. ఏం ఎక్స్పీరియన్స్ కాలేదంతా. అమ్మో జారింది. చాలా పెద్ద ఉంది గైస్ లొకేషన్ అయితే. బంద్ చేయాలా టార్చ్? టార్చ్ బంద్ చేయాలా? మనకి వాచ్మెన్ అంకుల్ చచ్చిపోయిందంటే ఈడ. వాచ్మెన్ అంకుల్ని పట్టుకున్నాం పాపం రోజు రాత్రి. నేను వెళ్తున్నా గైస్. బ్లర్ అవుతుంది కెమెరా. ఓకే, రియల్ థ్రిల్ కోసం వెయిట్ చేస్తుండే ఒకరు. వాచ్మెన్ అంకుల్ ఉన్నావా? డేంజర్ ఉంది కదా అటు. సంథింగ్ పౌరమా? గాయస్ లొకేషన్ దా రా బ్రో. లొకేషన్ అయితే డేంజర్, చాలా డేంజర్ ఉంది. ఒకసారి ఏమో కనబడుతుంది.
ఇగో ఇగో ఓ తా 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 తా. ఏ రూమ్లో ఏ రూమ్లో కనబడ్డాయి?
అవతల రూమ్ అవతల రూమ్.
ఏ రూమ్ పక్క రూమా? దాదా సౌండ్ సీసం సౌండ్ వస్తుందా? సీసం సౌండ్
బ్రో
ఏం కాదు దా బ్రో. అండ్ మాకైతే రెండు రెండు సార్లు ఇదే రూమ్లో ఒకసారి మా పైన అదేమో సీసం పెంక్ ఇంకేమో సంథింగ్ పడ్డది ఇక్కడ. ఇది పడ్డది, ఇది ఏంటిదో ఇది పడ్డది ఒకటి మీద, ఇంకోటేమో ఇగో ఇది ఒకటి సీసం పెంక సంథింగ్ ఏమో పడ్డది. అయితే ఈ రూమ్లోనే ఎందుకు వస్తున్నా చూద్దాం. ఈ రూమ్లోనే ఒకసారి ఎత్తుకుదాం దొరుకుతుందో లేదో. ఈ రూమ్లో అయితే వచ్చినాయి రెండు సార్లు. కింద చూసుకున్నాడు. సౌండ్ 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 వచ్చింది, సౌండ్ వస్తుంది. ఏయ్ ఏయ్ ఎవరది? సౌండ్ సౌండ్ విన్నారా మీరు? సౌండ్ విన్నారా? సౌండ్ విన్నారు? ఏయ్ ఇక్కడేమో పడ్డది బ్రో, ఇక్కడ చూసారా మీరు?
A few moments later.
Guys ఈ రూమ్లో ఈ రూమ్లో నుంచి సౌండ్ వచ్చింది. ఇది ఏంది బ్రో, ఇది థియేటరా?
Theatre room bro.
Theatre room ఇది. ఈ నుంచి పోతే డైరెక్ట్ పాతాళంకే పోతాం. అరే ఎంతసేపు వీడియో రికార్డ్ పైన కింద నుంచి మీదకి వచ్చింది.
షా మర్చిపోయినా ఆన్ చేయడం. ఛీ మర్చిపోయినా.
గాయస్ వీడు మీ మాకు మీద సౌండ్ వచ్చిందని చెప్పి మొత్తం టెర్రస్ మీదకి వచ్చినాం, వీడియో తీయలేదు.
అది బ్లర్ అయింది ఇట్లా ట్యాప్ చేసిన లైట్గా.
అడ్జస్ట్మెంట్. అరే నువ్వు నీకు అందుకే పదిసార్లు చెప్తా వీడియో చూసుకోమని. దా బ్రో కిందికి పోదామా? టార్చ్ బంద్ చేసిందా? దా కిందికి ఉందా, ఆన్లోనే పెట్టు వీడియో. దా ఏం కాదు, నేను రాకపోయినా సరే దా, నన్ను నా గురించి చూడరు వీడియోలో, బయట కోసం చూస్తారు.
మన ఫ్రెండ్ ఉన్నాడు నరేష్ అని ఫ్రెండ్ ఉన్నాడు మన కాలేజ్.
నుంచి తీసేసి
కిందికే బ్రో.
నువ్వు నువ్వు నీ నీ గురించి వస్తారు ఇంకో యూట్యూబర్, నాలాంటి యూట్యూబర్ ఇంకో వస్తారు. ఆన్ చేయొచ్చా బ్రో టార్చ్?
ఫస్ట్
అంటే థర్డ్లో పెట్టు, ఆన్ చేయి. ఇంకోటి
బాగానే వస్తుంది ఇట్లా కూడా.
ఇంకోటి ఉందా? లిటరల్లీ సౌండ్ వచ్చింది పైనకి, ఎవరో పిలుస్తున్నట్టు పైన దుంకుతున్నట్టు వచ్చింది. దానివల్ల మేము పైనకి పోవాల్సి వచ్చింది. కానీ మనోడు వీడియో తీయలేదు, బ్లర్ అయిందంటే. కింద నుంచి మీదకి పోయేదాకా వీడియో రాలేదు కనీసం ఒక ఫైవ్ మినిట్స్.
సౌండ్ వస్తుందా?
వస్తుంది ఇప్పుడు.
బ్రో అది ఏమైంది బ్రో? ఫైర్ యాక్సిడెంట్ అయింది ఏమన్నా?
పైన.
ఇక్కడ బ్రో థియేటర్ ఇటేనా? మాట్లాడడానికి కూడా మాటలు వస్తలేవు. ఏంది బ్రో థియేటర్?
ఇంటికి ఉన్నాయి గాయస్, ఎవరు పోయింది ఇది? ఇది ఎందుకు బ్రో ఇది? ఇది ఎవరు మనుషులేనా ఇంటికి ఇవి?
మనిషి అనుకుంటా బ్రో. టేబుల్ టేబుల్ మనుషులే మనుషులే అనుకుంటా.
బట్టలు ఏమేమి ఉన్నాయి బ్రో ఇక్కడ మొత్తం? పైనుంచి మనం అబ్జర్వ్ చేస్తున్నాం మనల్ని. ఏయ్ గుండె జల్లుమన్నది బ్రో. అగో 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 బ్రో, సౌండ్ వినపడ్డది నీకు?
బ్రో
బ్రో
వినపడ్డదా?
వెళ్ళిపోదాం బ్రో.
ఎటు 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 ఇటా ఇచ్చాడా?
ఇంకా ఇప్పుడు ఇందాక వెళ్ళినాము.
బ్రో చూసిండ్రు, ఎవరైనా పిలిచినా కనిపించినా ఓకురు. ఎటు బ్రో? ఏంటో? ఏయ్ ఏయ్ ఎవరు? పట్టుకో, స్టాండ్ పట్టుకో అభి, స్టాండ్ పట్టుకో. ఏయ్
డోర్ సౌండ్
ఏడా ఈ డోరా? దా నువ్వే రావాలా, నేను కెమెరామ్యాన్వి. ఏయ్ అవు బ్రో,
బ్రో సైడ్లో చూసుకో బ్రో, సైడ్లో చూసుకో ఫస్ట్.
హార్ట్ బీట్ పెరిగిపోతుంది. అటు చూపెట్టు, ఇటు చూపెట్టు. డోర్లో కనిపిస్తున్నాయి బ్రో ఇది.
బ్రో సౌండ్స్ వస్తున్నాయి బ్రో.
బ్రో ఏంది బ్రో ఇక్కడ మాయాజాలం అవుతుంది అయింది. కానీ కానీ అబ్బా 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 అబ్బా.
బ్రో
ఏం వస్తుంది అదేదో?
వస్తుంది బ్రో.
One second bro.
అంటే ఏ ఏ ఏ ఏ పోరాది. ఏ ఏ ఆగు ఆగు రాగు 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 రాగు.
రిస్కీగా ఉంది బ్రో ఇది.
అగో ఏంది
ఏం పడ్డాయి బ్రో?
చాలా రిస్క్ ఉంది బ్రో.
బ్రో వెళ్ళిపోదాం బ్రో.
సౌండ్ వస్తుంది, సౌండ్.
అదే
బ్రో షార్ప్ ఉన్నాయి బ్రో అవి ఏం
బ్రో వెళ్ళిపోదాం నా బ్రో, వద్దు
బ్రో బ్రో వద్దు బ్రో, వెళ్ళిపోదాం బ్రో. నెక్స్ట్ నెక్స్ట్ పార్టీ నెక్స్ట్ టైం తీసుకుంటే వెళ్ళిపోదాం బ్రో.
నెక్స్ట్ టైం తీసుకోవచ్చు బ్రో.
ఏ
బ్రో బ్రో పోకు బ్రో బ్రో
ఏం కాదు ఏం కాదు ఏం కాదు బ్రో, రండి బ్రో.
బ్రో వద్దు బ్రో, వెళ్ళిపోదాం బ్రో, వెళ్ళిపోదాం బ్రో.
ఏయ్ అగో
బ్రో. ఏంది బ్రో ఇది రూము? బ్రో వెళ్ళిపోదాం నడు బ్రో, వద్దు
ఆగు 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 ఆగు.
బ్రో వెళ్ళిపోదాం బ్రో.
పోదాం ఆగు బ్రో.
బ్రో
సౌండ్ వస్తుంది బ్రో, నడుస్తున్నట్టు.
ఏ బ్రో
వద్దు బ్రో, రిస్కీగా ఉంది
వద్దు బ్రో, బ్రో వెళ్ళిపోదాం బ్రో.
ఏ ఎవరు
నెక్స్ట్ టైం తీసుకొస్తాం బ్రో. బ్రో నెక్స్ట్ టైం తీసుకొస్తాం
ఎవరైనా ఉన్నారా? అరే ఎవరు నడుస్తున్నట్టు సౌండ్ వస్తుంది
బ్రో. వద్దు బ్రో, పదండి బ్రో. నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నా, వద్దు బ్రో.
బ్రో. వద్దు బ్రో, వెళ్ళిపోదాం. వినమంటారా సౌండ్? సౌండ్ వినమంటారా?
బ్రో, వద్దు బ్రో.
లిటరల్లీ చెప్తున్నా, ఇదే ఇది వీడియోలో చూడండి. ఇది ఎట్లా వచ్చింది తెలుసా? అటు నుంచి ఇటు ఫోర్స్ వచ్చింది. ఫస్ట్ అటు సైడ్ వచ్చింది, అటు సైడ్ పోయినాం, ఆ డోర్కి ఏదో తాకినట్టు. అటు నుంచి ఇటు వచ్చేలోపు మా మీదనే ఏదో ఎవరో చంపుదాం అన్నట్టు అటాక్ చేస్తున్నట్టే.
బ్రో పొగలు వస్తున్నాయి వీడియోలో బ్రో, పొగలు వస్తున్నాయి వీడియోలేమో
ఏడా ఏడా
అనిపిస్తుంది.
బ్రో, ఇగో వెళ్ళిపోదాం
బ్రో
బ్రో, వెళ్ళిపోదాం బ్రో.
సరే బ్రో. ఇగో ఇటు సైడ్ ఇటు నుంచి వచ్చింది, ఒక్కసారి ఇటు సైడ్ చెక్ చేద్దాం. కనబడ్డానుకో సరే, లేదంటే వెళ్ళిపోదాం.
bro
ఏమంటారు, వస్తారా?
బ్రో నెక్స్ట్ టైం తీసుకోవచ్చు బ్రో.
సరే దా, మీ మిమ్మల్ని కూడా రిస్క్ చేసినట్టు అయిపోతుంది మళ్ళీ అందరు. కానీ ఫైనల్ అయితే మీరు కూడా చూసారు వీడియో. నేనైతే వీడియో అయితే చాలా పెద్దగా అయితే ఏం చేయలేదు, చిన్నగా ఉంది. బ్రో వాళ్ళకైతే కొంచెం పని ఉందంట, ఇంకా ఏదో వాళ్ళు కూడా భయపడుతున్నారు, వద్దంటున్నారు. దానివల్ల నేనైతే వీడియో చూసి చూడండి గైస్, కావాలంటే వీడియోలో మా కళ్ళ ముంగనే డోర్లు పడుతున్నాయి. వచ్చేయండి బ్రో, మీరు ముంగడ ఉంటారు, మళ్ళీ ఏమైనా ఏమైనా పడ్డా కానీ మళ్ళీ వచ్చే బ్రో. దా
వెళ్ళిపోదాం నడు బ్రో.
వెళ్ళిపోదాం బ్రో వెళ్ళిపోదామా? ఉండొచ్చు కదా బ్రో.
బ్రో
అర్థం కాదు.
నేనే మారుతున్నాయి బ్రో. మీదకి వచ్చేస్తున్నాయి మేము. ఓకే,
ఇంత స్కేరీగా ఉంది చూడండి.
ఎడ బ్రో?
ఈ పిల్లర్
ఏమైంది బ్రో?
గోడ వెనకాల చూడండి బ్రో ఒకసారి.
ఈడ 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 ఈడ
గోడ వెనకాల, గోడ వెనకాల చూడండి బ్రో ఒకసారి.
ఏముంది బ్రో?
ఏమో ఉన్నట్టుంది బ్రో.
ఈడ బ్రో. ఏం లేదు బ్రో ఆడ కింద. గైస్ దా నేనైతే వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా వీడికి. ఏవో బ్రో వాళ్ళకైతే స్పెషల్లీ thanks చెప్తున్నా ఇలాంటి లొకేషన్ చెప్పినందుకు. కానీ వాళ్ళు కొంచెం ఏదో వల్ల వెళ్ళిపోదాం అంటారు, రిస్క్ చేయడం ఎందుకని అంటారు. నాకు కూడా వీళ్ళని రిస్క్లో పెట్టడం ఎందుకని, నెక్స్ట్ టైం చూద్దాం వస్తా అంటున్నారు. నెక్స్ట్ టైం ఏంటంటే కొంచెం వీళ్ళకి కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఉంది. వీళ్ళు చెప్పిందే నిజం. ఇక్కడ చూసారు కదా టైల్స్ అవి ఇవి కూడా ముఖం పైనకి వచ్చి పడడం, డోర్లు కూడా కళ్ళ ముంగనే లాక్ అయినాయి ఇట్లా డోర్లు కొట్టుకోవడం వల్ల. దీనివల్ల అసలు రియల్ స్టోరీ ఏంటంటే డోర్ చనిపోవడం వల్ల సంథింగ్ వాచ్మెన్ కూడా నైట్ డ్యూటీ చేస్తుంటే వెళ్ళిపోయారంట భయపడి పారానార్మల్ యాక్టివిటీస్ వల్ల. బ్రో వాళ్ళు నాకు చెప్పారు కదా, అదే నిజమైంది ఈడ మొత్తం. చాలా పెద్దగా ఉంది, అటు నుంచి ఇటు సైడ్ చాలా పెద్ద అంటే చాలా పెద్దగా ఉంది. ఇది ఎక్స్ప్లోర్ చేయలేము. రెండు
మళ్ళీ వచ్చిందా?
మినిమం రెండు కెమెరాలు అయితే ఉండాలి, ఎందుకంటే టూ టీమ్స్ డివైడ్ అయితేనే ఇదంతా మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతాం. మేము ఇటు సైడ్ పోతే ఇటు సైడ్ వస్తుంది సౌండ్, కింద సెల్లార్లో కూడా తీసినాం, సెల్లార్లో నుంచి కూడా సౌండ్స్ వస్తున్నాయి. మేము అసలు చెప్తే నమ్మరు ఎవ్వరు. ఇంకోటి ఏంటంటే మనోడు ఈ నుంచి పైనకి దాకా పోయినాం మేము, అదంతా రికార్డ్ కాలేదు, అదంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తీస్తే కూడా అది వేస్ట్ అనమాట. అప్పుడున్న థ్రిల్ అయితే మళ్ళీ రాదు. ఏమని చెప్పాలనుకుంటున్నా, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది ఈరోజు?
వేరే బ్రో, వేరే.
సరే గాయ్స్, వీడికైతే నేను వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే ఇంకా
కాదు బ్రో, మీనికి వచ్చేస్తున్నాయి ఈడి కాడికి.
అదే బ్రో, మళ్ళీ మీ మిమ్మల్ని రిస్క్లో పెట్టడం ఎందుకని నేను వీడియో ఎండ్ చేస్తున్నా. ఇట్లాంటి వీడియోస్ ఏమైనా ఇంకా కావాలంటే ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటే ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. ఇదే వీడియో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం.